ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే స్వాత్మజ్ఞానంతో నిండిపోయి తన యొక్క అనుభవపూర్వకమైనటువంటి ఆత్మజ్ఞానముతో నిండిపోయినటువంటిది శుద్ధమైనటువంటి జ్ఞా జ్ఞేయమైనటువంటి ఆత్మను గురించిన బోధ చేత ఈ విషయ సంబంధమైన సుఖము కానీ దుఃఖము కానీ లేవు అనేటువంటి జ్ఞానం కలిగిందనుకో, దాని చేత జీవుడు ఇంకా పరమశాంతిని పొందుతాడు. ఈ విషయ సంబంధములైనటువంటి సుఖము కానీ దుఃఖము కానీ మరి వస్తువులే కానటువంటి మిథ్యారూపాలు అనే బోధ గనక ఆ జ్ఞానం అంతఃకరణమున కలిగినట్లయితే దాని చేత జీవుడు ఇక వాటి వైపుకే పోకుండా ఉంటాడు. ఆ తర్వాత అతడు కేవలము పరమశాంతిని పొందుతాడు అని తెలియజేస్తూ, అంతేకాదు స సమస్తము కూడా చిదాకాశమైనటువంటి ఆత్మయే అనేటువంటి నిశ్చయం బాగా దృఢపడిందనుకో, దాని వలన జీవుడు నూనె అయిపోయినటువంటి దీపం శమించిపోయినట్లుగానే మహాశాంతిని పొందుతాడు. ఈ ప్రకారంగా సమస్తము కూడా చిదాకాశ రూప బ్రహ్మమే అనేటువంటి జ్ఞానం వలన జీవ జీవుడు బ్రహ్మైక్యాన్నే చెందుతాడు. ఆ జీవ బ్రహ్మైక్య రూపమే అయినటువంటి ఏ రెండవది లేనిది అద్వైత భావన ఉన్నదో ఆ భావన చేతనే ఈ దృశ్య జగత్తంతా కూడా ఏమీ లేకుండా కేవలం శూన్యమాత్రమే అని తెలిసినప్పుడు ఇంకా జీవుడు ఎటువంటి క్లేశాన్ని బాధను పొందనే పొందడు. ఎలాగంటే బ్రహ్మమునందు ఐక్య భావన చేత దృశ్య జగత్తంతా కూడా శూన్యమే అనేటువంటి భావన కలుగుతుంది కదా. అటువంటి వానికి ఇంకా ఎటువంటి క్షోభ కానీ ఆశ్చర్యాలు కానీ ఇటువంటివి ఉంటాయా? ఉండవు. ఈ విధంగా బ్రహ్మముతోటి ఏకత్వమనే పొందినటువంటి వాడు జీవాస్యానేవ శూన్యస్య కహ కిల క్షోభ విభ్రమః.
అంటే బ్రహ్మముతోటి ఏకత్వాన్ని పొందినటువంటి జీవునికి ఇంకా క్షోభ ఉండదు, ఆశ్చర్యము ఉండదు. ప్రథమ సృష్టి ఎందు కల్పితుడైన హిరణ్య గర్భుడనే అయ్యి సర్వజీవుల యొక్క ఆత్మల రూపంలో ఈ సంసారమును తిరుగాడుతూ ఉంటాను. ఇంకా తత్వబోధ చేత ముక్తుడనే అగుతాను. నీ యొక్క స్వకల్ప బోధ చేతనే జీవుడు స్వయంగా బంధ మోక్ష మార్గాలను కల్పించుకొని తానే వానిని వర్తిస్తూ ఉన్నాడు అని అనుకుంటూ ఇంకా కూడా అని చెప్పాడు. అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఇలా అడుగుతూ ఉన్నాడు, ఏమని? సుఖ సంచార యోగ్యాసు జీవే సరతి నాడిషు దేవపుత్ర భవత్యేవ తద్వీర్యచ్యవనం కథం. అప్పుడు ఏమంటున్నాడు, ఓ దేవపుత్ర, సుఖమైనటువంటి సంచారానికి మరి సుఖంగా సంచరించడం కోసం యోగ్యములైనటువంటి నాడుల యందు జీవుడు ఎప్పుడెప్పుడు వె వెళతాడు, అప్పుడు వాని యొక్క వీర్యపతనము అనేటువంటిది ఎట్లా అవుతుంది అని అడగగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఆమె ఏ విధంగా అంటే బ్రాహ్మణ బాలుని రూపంలో ఉన్నది కదా, ఆమె ఇలా చెప్తూ ఉన్నది. జీవ క్షోభయతి క్షుబ్ధ ప్రాణాది పవనావలిం సంవిదాజ్ఞాం సమాత్రేణ సేనామివ మహీపతి వాతస్పందేన మేధో తస్మాగ్న మేధోంతర్మాధ్యాసారశ్చ సంస్థితః త్యజత్యాసు ప్రసౌగంధ్యం రజః పత్రఫలాదికం చలితం తద్వధో యాతి గర్జాదివ ఘనాదికే దేహనాడీ ప్రళ ప్రణాళేన యాతి శుక్రం బహిస్వతః. స్త్రీ స్వరూపాన్ని జీవుడు ఎప్పుడు చూస్తాడో, స్త్రీ యొక్క దేహాన్ని ఎప్పుడైతే జీవుడు చూస్తాడో అప్పుడు రాగవాసనోద్భవం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. రాగవాసన వాని పట్ల దాని పట్ల అనురాగం అనేటువంటి కోరిక మొదలవుతుంది. అలా మొదలవగానే అతడు స్వయంగా ఆ యొక్క కోరిక చేత క్షుబ్ధుడవుతాడు. లోపల లోపల సంకోచ వ్యాకోచాలు అనేవి తయారవుతాయి. ఆ తర్వాత రాజు తన యాజ్ఞ చేత సేనను రాగానే, అంటే రాజు గనక తన ఆదేశానుసారం సేనను నడిపించినట్లుగానే ఈ ప్రాణము అనేటువంటి మొదలైనటువంటి వాయువులు ఉన్నవి కదా, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన వాయువులు అనేటువంటి పంచవాయువులు ముఖ్యమై ఉన్నవి కదా, వాటిల్లో ఈ ప్రాణాది వాయువులను క్షోభితాలుగా చేసేస్తాడు. అంటే అటువైపు కోరుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రాణవాయువు యొక్క చేష్ట చేత మరి ప్రాణవాయువు ఎక్కువగా స్పందిస్తుంది, కోరుతుంది. మేధస్సులో ఉన్నటువంటి ఇంకా కూడా మధ్యయందు ఉన్నటువంటి సారము ఏ విధంగా అంటే తొడిమ నుండి వేరు చేయబడినటువంటి పత్రాలు ఫలాదులు లాగానే తమ యందల జలాంశాన్ని త్యజిస్తాయి.
అలా త్యజించినట్లుగానే అంటే మేధస్సులో ఉన్నటువంటి ఇంకా మధ్యలో ఉన్నటువంటి సారం ఉన్నది కదా, అది ఎలా అంటే వదలబడుతుంది. ఆ సారం అది ఎలా వదలబడుతుంది అంటే తొడిమ నుండి వేరైనటువంటి ఆకులు కాయలు తొడిమి నుండి వేరైనవనుకో అవి కింద పడినట్లుగానే అక్కడ తమలో ఉన్నటువంటి ఆ జలాంశాన్ని వదిలివేస్తాయి. వదిలివేసినప్పుడు తన సుగంధయుక్తమైనటువంటి రజమును అంటే తనకి వాసనలతో కూడినటువంటి ఏ యొక్క కోరికైతే సూక్ష్మాంశము ఉంటుందో దానిని వదిలివేస్తుంది. అలాగా బయలుదేరిన ఆ యొక్క రజము వాయువు యొక్క ప్రేరణ చేత ఆకాశమునందలి జలము పృథివీ మొదలైనటువంటి అధోభాగాలకి వెళ్ళినట్లుగానే మరి ఏం చేస్తుంది, ఆ పైనుండి పడినటువంటి నీరు కిందికి ప్రవహించినట్లుగానే ఈ యొక్క ఆ ప్రేరణ చేత ఈ జలము అనేటువంటిది ఏది, ఈ మధ్యలో నుండి మేధస్సులో నుండి ఉత్పన్నమైన ఈ ద్రవాంశము సూక్ష్మాంశము అనేటువంటిది క్రిందికి జారుతుంది. దేని ద్వారా? వాయు ప్రేరణ చేత, గాలి యొక్క ఒత్తిడి చేత ఆకాశంలో ఉన్నటువంటి జలము క్రిందికి పడినట్లుగానే మేఘావృతమై ఉంటుంది కదా. అప్పుడు గాలి యొక్క తేమ చేత ఆ ఘనీభూతమైనటువంటి మేఘం ద్రవీభవించి ఆకాశము నుండి ఖాళీలో నుండి నీరు వర్షం రూపంలో కింద పడినట్లుగానే మరి ఈ శుక్రరూపము అనేటువంటి నాడి ద్వారా అదో భాగమున స్వభావముగానే అది బయటకు పోతూ ఉంటుంది అని చూడాల చెప్పింది. అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. దేవపుత్ర మహాగ్నోసి వేత్సి పూర్వాంచ తత్సితం జ్ఞాయసే వచనాదేవ స్వభావో హి కిముచ్యతే. ఓ దేవపుత్ర, తాము ఆత్మజ్ఞానులు కాబట్టి పూర్వకాలం యొక్క జగత్తు యొక్క స్థితిని ఎరిగి ఉన్నారు కదా. తాము తమరు తమ యొక్క వచనాల చేత నాకు జ్ఞానిగా కనబడుతూ ఉన్నారు కాబట్టి దయచేసి స్వభావమైనటువంటి శబ్దమునకు స్వభావము అనేటువంటి శబ్దానికి అర్థమేమిటో తెలియజేయండి అని వేడుకున్నాడు. అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఆద్య సర్గే యదా సద్యః స్ఫురితం బ్రహ్మ బ్రహ్మణి ఘటావట పటాధ్యాత్మ తదైవాద్య వ్యవస్థితం కాకతీళి కాకతాళీయవద్వారి బుద్బుదోత్పత్తినాసవత్ క్షణ గుణాక్షరవధూచూర్ణం తం స్వభావం విదుర్బుధాః.
చూడాలో చెప్తోంది ఏమని? ఓ రాజర్షి, సృష్టి ప్రారంభమునందు ప్రాణుల యొక్క కర్మను అనుసరించి బ్రహ్మదేవుడే ఏ ప్రకారంగా ధర్మాల చేతను ఏ ఏ పదార్థ రూపాల చేత కూడా తన యందు స్ఫురిస్తూ ఉండెను, ఇప్పుడు కూడా ఆ యొక్క ఘట పట వృక్ష మొదలైనటువంటి పదార్థ రూపము చేతనే స్ఫురిస్తూ ఉన్నాడు. దీని పేరే స్వభావము. అథవా కాకతాళీయ న్యాయము వలెను కూడా, అంటే అనుకోకుండా అప్పటికప్పుడు, లేక జలబుద్భుతము యొక్క ఉత్పత్తి నాశములాగానే జలము నుండి పుట్టినటువంటి బుడగ పుట్టడం పగిలిపోవడం అనేటువంటి లాగానే, లేకపోతే గుణాక్షర న్యాయము వలెను. ఈ విధంగా గుణ అనేటువంటిది ఏంటి అంటే మాను తొలుచు పురుగు. ఆ మాను తొలుచు పురుగు ద్వారా మాను చనిపోయినట్లుగానే, అంటే మొత్తము కూడా మాయా మాత్రమే అయి ఉన్నది కదా. అలా అబద్ధంతోటే ఉండిపోవడం వల్ల ఆకస్మికంగానే ఏ పదార్థము ఏ ఏ ధర్మాలతోటి అంటే అగ్ని ఉష్ణముగానే ఉంటుంది, జలము శీతలముగానే ఉన్నట్లుగా, అంటే ఏ పదార్థం ఏ ఏ ధర్మాలతో కూడి ఉన్నదో దానినే కదా పండితులు స్వభావము అని చెప్తారు. అని ఆస్మిన్ స్వభావవశతో జగతి ప్రరూఢే దేహా భ్రమంతి పరితో వివిధ వికారా ప్రక్షీణ వాసనతయా నభవంతి కేచిద్భూయో భవంతి చ పునస్త్వి తరే గణాస్తాః. ఓ రాజా, స్వభావ కారణము చేత అంటే ఆ యొక్క స్వభావము యొక్క కారణము చేతనే ఈ మహావృద్ధిని పొందినటువంటి జగత్తునందు పలు విధాలైనటువంటి ఆకారాలతో మార్పులతో కూడుకొని ఈ దేహాలు అనేటువంటివి పరిభ్రమిస్తూ ఉన్నవి. అందులో కొన్ని అయితే వాసన నశించిపోవడంతోటి జ్ఞానంతో కూడుకొని మరలా కూడా ఈ ప్రపంచానికి తిరిగి రావడం లేదు. అదే అజ్ఞానుల యొక్క దేహాలైతే విషయవాసనల యందు మరి విషయము యొక్క భోగాల యందు వాటిని సత్యము అనే దృఢభావము కలిగి ఉండడం చేత మళ్ళీ మళ్ళీ కూడా ఈ ప్రపంచానికి వస్తూ పోతూ ఉన్నవి. అంటే బాగా దృఢపడి ఉన్నట్టు జగత్తునందు తమ తమ స్వభావవశమున వివిధ వికార రూపాలైనటువంటి అంటే అండజాది చతుర్విధ దేహాలను కూడా పరిభ్రమిస్తూ ఉన్నది. అండజము అంటే మరి గ్రుడ్డు వల్ల ఉత్పన్నమయ్యేవి. మరి ఉద్భిజము అంటే భూమి వలన ఉత్పన్నమయ్యేవి, అంటే అండజము, పశువులు, పాములు, సరీసృపాలు, తేళ్ళు, మరి ఇంకా అనేక రకాలు గ్రుడ్డు ద్వారా ఉత్పన్నమైనటువంటి ఉపాధి భేదాలు. అదే ఉద్భిజాలు అంటే భూమి నుండి ఉత్పన్నమయ్యేవి, చెట్లు, వృక్షాలు, నదులు, ఎడారులు, ఇటువంటివన్నీ కూడా, ఏది రాళ్ళు, కొండలు, పర్వతాలు, అడవులు, ఇవన్నీ కూడా భూమి నుండి ఉత్పన్నమయ్యేటువంటి మొలకలు, పెద్ద పెద్ద వృక్షాలు, చిన్న చిన్న లతలు సైతం కూడా. అదే స్వేదజాలు అన్నప్పుడు మరి చెమట ద్వారా పుట్టేటువంటివి నల్లులు, పేలు, క్రిములు, కీటకాదులు, సూక్ష్మమైనటువంటి అనేక రకాలైనటువంటి కీటక జాతులు. నాలుగవది మావి వలన పుట్టేటువంటివి, అంటే మావి అనేటువంటి ఒక ఆవరణ మాంసఖండం ఆవరించి ఉన్నప్పుడు దానిలో ఒక సంచిలో ఒక వరలాగా ఉన్నటువంటి దాని ద్వారా పుట్టేటువంటిది పశువులు, మరి మానవులు, జంతువులు, ఇంకా అనేక రకాలైనటువంటి అంటే ఎనభై నాలుగు లక్షల రకాల జాతులలో జీవుల్లో కోటాను కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటి యొక్క స్వభావాన్ని అనుసరించి వాటి యొక్క కోరికల ప్రకారమే వాటి యొక్క వాసనా వశము చేతనే వివిధ రకాలైనటువంటి మార్పులకి లో మార్పులతో కూడుకున్నటువంటి రూపాలతో కూడినటువంటి ఈ అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ అనేటువంటి నాలుగు రకాలైనటువంటి దేహాలు కూడా పరిభ్రమిస్తూ ఉన్నవి. అందులో జ్ఞానదేహము అనేటువంటిది ఈ యొక్క అంటే జ్ఞానదేహాలుగా కొన్ని వాసనలు అనేటువంటివి నశింపజేసుకుంటాయి. అలా నశింపజేసుకున్న కారణం చేత మళ్ళీ కూడా ఈ సంసారంలో మళ్ళీ దేహాలు అనేటువంటివి ఉత్పన్నం కావు, మళ్ళీ ఈ సంసారంలో జన్మించకుండా ఉంటాడు. మరి మిగిలినటువంటి అజ్ఞాన దేహాలైతే ఈ వారు అనుభవించేటువంటి ఏ యొక్క సుఖ దుఃఖ మిశ్రితమైనటువంటి అనుభవ రూపాల అయిన భోగాలు ఏవి ఉంటాయో వాటి పట్ల వాళ్ళకి ఘనమైనటువంటి ఆసక్తి ఉంటుంది. ఆ ఘనమైన ఆసక్తి, దృఢమైనటువంటి కోరిక ఉండడం వలన ఈ సంసారమున మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళు పుట్టుతూనే ఉన్నారు అని చూడాల చెప్పింది. అలా చెప్పినప్పుడు శిఖిధ్వజ మహారాజు మళ్ళీ కూడా ఏమని అడుగుతూ ఉన్నాడు అంటే, మరలా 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 కూడా దేహాలు ఉత్పన్నమవుతున్నాయంటే ఈ యొక్క ఈ ప్రపంచ విషయ భోగాల యందు దృఢమైనటువంటి ఘనమైన వాసన ఉండడం వల్లనే మళ్ళీ మళ్ళీ కూడా ఈ ప్రపంచానికి వస్తూ పోతూ ఉన్నవి అని తెలియజేయగా తెలియ అప్పుడు ఇంకా కూడా ఏమని అంటే, రాజ్ఞా ప్రబుద్ధయా రాజ్ఞోన్వేషణం పది దర్శనం భావ్యర్థ దర్శనం కాలే బోధనం చోపవర్ణ్యతే. అంటే చూడాల మేల్కొని రాజు కోసం వెతికింది, మార్గాన్ని కూడా చూసింది, రాజు యొక్క భవిష్యత్తు యొక్క అర్థాన్ని ఆలోచన చేసింది. కాలక్రమంగా అతనికి బోధించడం మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ తెలియజేసి ఇంకా అంటే ఈ నిర్వాణ ప్రకరణము చూడాల ఉపాఖ్యానమునందు సుఖమైనటువంటి విచారయోగోపదేశాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా చూడాల ఈ విధంగా చెప్తూ ఉన్నది. ఆత్మస్వభావవశతో జాతం జగదిదం మహత్ స్థితిం వాసనా యాభ్యేత్య ధర్మాధర్మ వశే స్థితం. ఇంకా అంటోంది, ఓ రాజా, ఆమె ఏ రూపంలో ఉన్నది? బ్రాహ్మణ కుమారుని రూపంలో ఉన్నది. ఆమె అంటోంది, ఓ రాజా, ఈ జగత్తు ఆత్మస్వభావ వశమున ఉత్పన్నమైంది. అలా ఆ అంటే సహజమైనటువంటి ఆత్మవశము చేతనే ఇది ఉత్పన్నమైంది. ఈ జగత్తంతా కూడా అది వాసనల చేత స్థితిని పొందింది. పొంది ఇక ధర్మ అధర్మ వశమునందే ఇది వెలయుచూ ఉన్నది అని చెబుతూ, ఓముని, వాసన అనేటువంటిది నశించిపోయినదా జీవుడింకా ధర్మము యొక్క కానీ అధర్మము యొక్క కానీ బంధనమునందు ఏమాత్రము తగులుకోడు. కాబట్టి ఇక అక్కడ వానికి ధర్మాధర్మాల అయినటువంటి వ్యాపకత్వం ఉండనే ఉండదు, ఆ బంధములో తగులుకోడు. కాబట్టి మరలా ఈ సంసారమునందు ఎప్పటికీ జన్మించడు కదా. ఎందుకు? వానికి వాసనలు నశించిపోయినాయి. ఇది ఈ విధంగా రావడం అనేటువంటిది మాయా సం సంభవమే అయి ఉన్నది అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. అత్యుదారం మహార్థం చ పక్షిత్వం వదతాం వర అనుభూతిం ఉపారూఢం గూఢం చ పరమార్థవత్ తేన పద్మజపుత్రేణ మునినా నారదేన తత్ క్వా కృతం వీర్యమార్యేణ కథయాధ్యాయదాస్థితం. శిఖిధ్వజుడు ఏమంటున్నాడు? వక్తలలో కూడా శ్రేష్ఠుడవైనటువంటి ఓ దేవపుత్ర, అత్యుదారములను అంటే అతిగా ఉన్నటువంటి ఉదార స్థితితో ఉండి మహా అర్థాలతో కూడుకొని అనుభవయోగ్యములే అయినటువంటివి, రహస్యములైనటువంటివి ఈ పరమార్థ సాధకాలు అయిన ఈ యొక్క మాటలను తాము చాలా వివరంగా చెబుతూ ఉన్నారు. కాబట్టి ఓ సుందర కుమార, నేడు తమరు ఈ వాక్యాల యొక్క వైభవాన్ని వినడము చేత నేను అమృతపానము చేసిన వాని వలె నాకు అమృతం త్రాగినట్టుగా మిగులా నేను తృప్తిని పొందుతూ ఉన్నాను.
శాంతత్వాన్ని శాంతుడను కూడా అవుతూ ఉన్నాను. కాబట్టి సంక్షేపంగా తమ యొక్క ఉత్పత్తిని నాకు తెలియజేయండి. అసలు తమరు ఎలా ఉత్పత్తి అయ్యారు, ఎలా పుట్టారు, ఆ విషయాన్ని గురించి నాకు తెలియజేయండి. ఆ తర్వాత ఆత్మజ్ఞానముతో నిండిపోయినటువంటి తమ యొక్క వాక్కును సావధానంగా వింటాను. ఆ బ్రహ్మదేవుని పుత్రుడగు నారదుడు తన వీర్యమును ఎచట ఏ విధంగా స్థాపనం చేశాడు అని శిఖిధ్వజుడు అడిగాడు. అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉంది. తతో నిబధ్నత తేన మనోమత్త మతంగమ మతంగజం వివేక విపులాలాని శుద్ధయా ధీవరత్రయ. ఓ రాజర్షి, ఆ అప్సరసలను చూచిన తర్వాత నారదముని తన మనస్సును మదపుటేనుగును, అంటే తన మనస్సు అనేటువంటి మదపుటేనుగుని వివేకము అనేటువంటి కట్టుకంబమున బుద్ధి అనేటువంటి చర్మరజ్జువు చేత కట్టివేశాడు. ఎలాగంటే ఆ అప్సరసను చూశాడు కదా, చూసినప్పుడు ఆయన తన మనసు ఆ అప్సరస వైపు మీదకు మళ్ళినప్పుడు మళ్ళీ తన మనసును అదుపులోనికి తెచ్చుకున్నాడు. వివేకము అనేటువంటి దైవికమైనటువంటి జ్ఞానము చేత గొప్ప కట్టు కంబమున బుద్ధి అనేటువంటి చర్మపు తాడు చేత కట్టువేశాడు. అలా కట్టివేయగా ఇంకా ప్రళయకాలపు అగ్ని ద్రవీభూత చంద్రుల వలె ఉన్నది. పాదరసము మొదలైనటువంటి దివ్యమైనటువంటి రసముల పోలినదే అయినా ఆయన తన నుండి జారినటువంటి ఆ వీర్యాన్ని అప్పుడు నారదముని సమీపంలో ఉన్నటువంటి స్ఫటికమని రచితమై శోభాయమానమై అద్భుతమైనటువంటి ఒక అంటే స్పష్టంగా పారదర్శకంగా కనపడేటువంటి ఒక కుండనందు చంద్రుణ్ణి చంద్రుని యందు స్థాపించినట్లుగానే ఆ కుండలో స్థాపించాడు తన వీర్యాన్ని. అప్పుడు మహత్తరమైంది రమణీయమైనటువంటి ఆ మేరు పర్వతమునందు నలువైపులా కూడా విశాలమైనది గంభీరమైనటువంటి ఉదరము గలదియు రాత్రి చేత కూడా పగులగొట్టబడజాలనంత గట్టితనముతో సుదృఢమై ఉన్నది అయిన ఆ యొక్క కుండను ఆయన యొక్క స్వసంకల్పము చేత ఆయన యొక్క స్వకీయమైనటువంటి ఆలోచన చేతనే రచత రచి అంటే సృష్టించబడినటువంటి అమృత ప్రవాహము చేత బ్రహ్మదేవుడు గనక సముద్రాన్ని నింపినట్లుగానే స్వకీయమైన సంకల్ప రచితమగు క్షీరము చేత పాల చేత అప్పుడు ఆ నారద మహర్షి ఆ కుండను నింపివేశాడు. ఎలాగంటే అమృత ప్రవాహము చేత బ్రహ్మదేవుడు సముద్రాన్ని నింపినట్లుగానే ఆయన యొక్క ప్రయత్నం మేరకు, ఆయన బుద్ధి కల్పన మేరకు బ్రహ్మదేవుడు అమృత ప్రవాహము చేత బ్రహ్మదేవుడు సముద్రాన్ని నింపినట్లుగానే స్వకీయమైనటువంటి ప్రయత్నం ద్వారా, స్వకీయమైనటువంటి ఆయనది అయినటువంటి ఆలోచన ద్వారా ఆ మరి మంచి పాలతోటి ఆ కుండను నింపివేశాడు నారద మహర్షి. ఆ పాలల్లో ఆ మునీశ్వరుడు గావించినటువంటి అగ్ని కార్యాహుతుల క్రమము చేత ఒక మాసములో ఆ వీర్యము అమృత సాగరమున సుందరమైన చంద్రుని ప్రతిబింబంలాగానే వృద్ధి చెందింది. కాలక్రమంగా ఆ కుండ మాసము ఆ పూర్ణచంద్రుని ఉత్పన్నము చేసినట్లు, విష్ణు భగవానుడు కమలాన్ని ఉద్భవింపజేసినట్లుగా కమలము వంటి నేత్రములు కలిగా పాలకుణ్ణి కన్నాడు. చూశాడు ఆయన. పరిపూర్ణ సమస్తాంగ కుంభాద్గర్ కుంభాద్గర్భో వినిర్యయౌ ఇందు సూక్ష్మధివాంభోదేరపరః క్షయవర్జిత. ఆ ఘటానికి అంటే ఆ కుండక సరిపోయేటువంటి ఆ క్షీర సముద్రము నుండి నాశరహితమైనటువంటి అపరచంద్రునిలాగానే అప్పుడు ఆ ఘటము నుండి పరిపూర్ణములైనటువంటి సమస్త అవయవములతో కూడా పూర్ణ గర్భం బయటపడింది. అపార సౌందర్య యుక్తుడైనటువంటి ఎంతో అందముతో కూడిన ఆ బాలకుడు శుక్లపక్ష చంద్రునిలాగానే కొద్ది రోజుల్లో వృద్ధిని పొందాడు, పెరిగాడు. ఒక అక్షయ పాత్ర నుండి ధనాన్ని తీసి మరి ఒక పాత్రలో ఉంచినట్లుగానే వానికి జాతకర్మ, ఉపనయనము మొదలైనటువంటి సంస్కారముతో కూడినటువంటి ఆ పుత్రుని యందు నారదుడు తన యందున్న విద్యాధనాన్ని కూడా సమర్పించాడు. కొద్ది రోజుల్లోనే సమస్త విద్యలను తెలుసుకున్నాడు ఆ బాలుడు. ఆ పుత్రుని మునిశ్రేష్ఠుడగు నారదుడు తన ప్రతిబింబంలాగానే చేశాడు. ఆ ముని రూప బాలకుని చేత ముని నాయకుడగు నారదుడు సంధ్యాకాలమున స్ఫటిక పర్వతంపై ఉదయించినటువంటి పూర్ణచంద్రునిలాగానే ప్రకాశించాడు. ఆ తర్వాత ఆ పుత్రుణ్ణి నారదుడు తన తండ్రి యొక్క బ్రహ్మదేవుని వద్దకు తీసుకుని వెళ్ళాడు. అతనితో ఇలా మాట్లాడాడు. మాట్లాడి మాట్లాడిన తర్వాత ప్రణామాలు ఆచరించి ఉన్నటువంటి వేదము మొదలైన సర్వ విద్యలయందు కూడా మరి ఎదురుగా పరీక్షింపబడినటువంటి ఆ మనవణ్ణి బ్రహ్మదేవుడు తన ఒడి యందు కూర్చుండబెట్టుకున్నాడు. ఆ తదనంతరం ఆశీర్వాద మాత్రము చేతనే బ్రహ్మదేవుడు అతన్ని సర్వ విద్యల యందు కూడా పారంగతునిగా చేశాడు, సర్వజ్ఞునిగా వనర్చాడు. వనర్చి ఆ అంటే కుండ యందు పుట్టినటువంటి వాడు కాబట్టి కుంభుడు అనేటువంటి నామకరణాన్ని చేశాడు.
సాధోసి హమయం కుంభః పౌత్రోహం పద్మజన్మనః పుత్రోహం నారదామునేహి కుంభనామాస్మి కువంభజః. ఓ సాధు, ఆ విధంగా కుంభము అంటే ఘటము నుండి, కుండ నుండి జన్మించి బ్రహ్మదేవునికి మనుమడనై మరి నారదముని యొక్క పుత్రుడనై కుంభుడు అనే పేరు చేత ఒప్పు ఒప్పుచూ ఉన్నాను నేనే. ఆ బ్రహ్మదేవుని చేత విరచితమైనటువంటి పురమున, బ్రహ్మదేవుని చేత సృష్టించబడినటువంటి పురమునందు నేను నా యొక్క జనకునితో కూడా సుఖంగా నివసిస్తూ ఉన్నాను. ఇంకా కూడా నాలుగు వేదాలు నా యొక్క క్రీడా విలాసులకు మిత్రులే అయ్యున్నారు. నా పిన తల్లి గాయత్రి, తల్లి సరస్వతి, బ్రహ్మలోకము నా గృహము, బ్రహ్మదేవుడు మా తాతగారు, నా పితామహుడు. ఇలాగా నేను అచట సుఖంగా వసిస్తూ ఉన్నాను. సాక్షాత్తుగా తల్లి లేకపోవడం చేత తండ్రి యొక్క తల్లి పినతల్లులే తన యొక్క తల్లి పినతల్లులు అని ఆశయము చేత ఈ విధంగా చెప్పింది చెప్పాడు. యథాకామమశేషేణ జగంతి విహరామ్యహం లీలయా పరిపూర్ణత్వాన్న తు కార్యేణ కేనచిత్. లీల చేత పరిపూర్ణుడు అవడం చేత నేనే కార్యము యొక్క నిమిత్తము లేకుండా పోయింది. అలా ఏ కార్యం యొక్క నిమిత్తము లేక ఏ బ్రహ్మాండములు అందు అంతటా కూడా స్వేచ్ఛాపూర్వకంగా లెస్సగా విహరిస్తూ ఉన్నాను. నేను ఎప్పుడు భూమిపై పోదలుస్తానో అప్పుడు నా అవయవాలు భూమిని తాకవు. పృథివీ యొక్క రేణువులేవి కూడా నా యొక్క శరీర అవయవాలను స్పృశింపవు. ఇంకా నా శరీరం నా శరీరము ఎప్పుడూ కూడా హానిని బాధను పొందదు. ఇప్పుడా ఆకాశ మార్గాన పోవుచూ మరి ఎదురుగా నిన్ను చూశాను, అందువలన ఇక్కడికి వచ్చాను. ఇట్లు నా ఇది నా వృత్తాంతమంతా, ఇదంతా కూడా నేను నీకు తెలియజేశాను. ఏషోహమిత్యఖి అఖిలమేవ యదానుభూతం తే వర్ణితం నను మయా వన వనవాసతజ్ఞ సంతోహి సంకథనామార్య జనోత్తమేషు నిర్మాంత్యలం సుభగ సంవ్యవహారదక్షౌ. వనవాస గుణములను అంటే దాని యొక్క ఫలితమైనటువంటి చిత్తశుద్ధిని ఎరిగినటువంటి ఓ రాజర్షి. ఎందుకు వనవాసము అన్నప్పుడు అడవులలో ఏ విధంగా ఉంటే ఎటువంటి గుణాలు ఉంటాయి అనేటువంటిది నీవు ఎటూ కూడా వనవాసాల ఎందే అడవులు ఎందే నివసిస్తూ ఉన్నావు కదా, దాని ద్వారా చిత్తశుద్ధి అనేటువంటిది లభిస్తుంది కదా. అసలు చిత్తశుద్ధి ఎటువంటిది అని తెలిసిన ఓ రాజర్షి ఈ విధంగా నా యొక్క జన్మము దాని యొక్క మరి విషయము గురించినటువంటి వృత్తాంతము ఉన్నది ఉన్నట్లుగానే నీకు వర్ణించి తెలియజేశాను. ఎలాగంటే ఉత్తములైనటువంటి వారు గొప్పవారు ప్రశ్నించగా మరి ఆ ప్రశ్నోత్తరం అంటే ఆ ప్రశ్నకు ప్రశ్నించినటువంటి దానికి సమాధానం అనేటువంటిది సంవ్యవహార దక్షులకు మహాత్ములు నిపుణత్వముతోటి ఆ యొక్క సమాధానం ఇవ్వడానికి ఎల్లప్పుడూ కూడా సంశయించకుండానే ఉంటారు, సమాధానాన్ని ఇస్తూనే ఉంటారు అని చెబుతూ అప్పుడు వాల్మీకి మహర్షి ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఇత్యుక్తవత్యదమునౌ దివసో జగామ సాయంతనాయ విధయేస్తమినో జగామ స్నాతుం సభాకృత నమస్కరణ జగామ శ్యామాక్షయే రవికరైశ్చ సహా జగామ. ఓ అరిష్టి అరిష్టనేమి రాజా, వశిష్ఠ మునీశ్వరుడు ఈ విధంగా పలికాడు. చూడాల ఇలా చెప్పింది, కుంభసంభవుడు ఈ విధంగా మాట్లాడాడు అనేటువంటి విషయాన్ని గురించి పలకగా అప్పుడు ఇంకా సాయం సమయమే అయ్యింది. సూర్య భగవానుడు కూడా సాయంకాల విధిని నెరవేర్చడం కోసం అస్తమించాడు. అయితే అప్పుడు సభాసదులందరూ కూడా ఒకరికొకరు నమస్కారం తెలియజేసుకొని లేచారు. స్నానము, సంధ్య మొదలైనటువంటి కార్యాలను నెరవేర్చుకోవడం కోసం ఎవరికి వారు వెళ్ళిపోయారు. ఆ రాత్రి గడిచిపోయింది. తర్వాత సూర్యోదయం కాగానే మరలా వారంతా కూడా ఆ సభాస్థలానికి విచ్చేశారు అని చెబుతూ కుంభ కుంభస్య జన్మాత్ర వృద్ధిర్బ్రహ్మ సమాగమః తదా శిష్యస్య సార్వజ్ఞ మిథ్యాది వర్ణ్యతే. అంటే కుండనందు కుంభ ఋషి యొక్క జన్మము, బ్రహ్మదేవుని యొక్క సమాగమము చేత అతని యొక్క అభివృద్ధి, అప్పుడు శిష్యుని యొక్క సర్వజ్ఞత్వము మొదలైనటువంటి విషయాలు అన్నీ కూడా ఇక్కడ వర్ణించి తెలియజేశారు. తెలియజేసి అంటే శ్రీ వశిష్ఠ గురుదేవులు శ్రీరామచంద్రునికి ఈ నిర్వాణ ప్రకరణమునందు చూడాలోపాఖ్యానమున కుంభజనన కథనము అంటే కుండనందు పుట్టినటువంటి వాని యొక్క కథనాన్ని గురించి తెలియజేశారు అని తెలుపుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.